హలో అండి, అందరికీ నమస్తే అండి. నైట్ డిన్నర్లోకి పూరి ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానండి. Morning ten ten o'clock అప్పుడు ఈ బఠానీల్ని నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇప్పుడు వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత రెండు ఆలూలను కూడా వేసుకొని ఈ రెండు కలిపి ఉడకబెట్టుకుంటున్నానండి. ఉడికిన లోపల అదే పూరీకి ముద్ద కలుపుకొని ఒక పక్కన పెట్టుకుని ఉంచుకుంటాను. కుక్కర్ విజిల్లు వస్తున్నాయండి. ఈ లోపల పూరీకి ముద్ద కలిపేసానండి. కలిపేసి చూడండి ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా కలిపాను. ఇది ఆశీర్వాద్ ఆటా కదండి. ఇందులో నేను సాల్ట్ కొంచెం రెండు స్పూన్లు షుగర్ కూడా వేస్తాను. అందుకే ఇంత సాఫ్ట్గా బాగుంటుందండి. పూరీలు కూడా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానితే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇది బాగా ఇంకా రెండు విజిల్లు రావాలి. ఆ విజిల్లు వచ్చి ఆవిరిపోయిన తర్వాత ఆవిరిపోయినంత వరకు ఉంచుకుంటాను. ఆ ఉంచుకున్న తర్వాత ఈ లోపల నేను కర్రీకి ప్రిపేర్ చేసుకుంటానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటానండి. కుక్కర్ విజిల్లు కూడా అయిపోయింది. దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాను. ఈ లోపల నేను ఆనియన్స్ కూడా ఏనిల్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు తాలింపుకి ప్రిపేర్ చేసుకుంటాను. ఒక కళాయి పెట్టుకున్నాను, అందులో ఆయిల్ కూడా వేసుకున్నానండి. అది హీట్ ఎక్కినంత వరకు ఉంచుకున్నానండి. కళాయి హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. చిటపట్లు ఆడుతున్నాయి చూసారా. ఈ లోపల పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటున్నాను.
బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. మూత పెట్టుకున్నాను. ఒక టూ మినిట్స్ అయితే మూత అలానే పెట్టుకుని ఉంచుకుంటున్నాను. ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ ఆవిరి పోయిందండి. శనగలు కూడా కొంచెం కూల్ అయ్యాయి. దాన్ని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయినంత వరకు ఉంచుకుంటానండి మూత పెట్టేసి. అవి కొంచెం సా సాఫ్ట్గానే ఉన్నాయి, కాకపోతే మరి కొంచెం ఫ్రై అయితే కొంచెం బాగుంటుంది. ఈ లోపల ఉడికించిన బంగాళదుంపలు ఉన్నాయి కదండి, కొంచెం వాటర్లో వేసాను చల్ల కూల్ అవ్వడానికి. ఈ లోపల నేను దీని మీద ఉన్న తొక్కను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాను. ఇవి బాగా ఫ్రై అయిపోయండి. ఇవి చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసేసుకున్నాను ఆలు. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుంటున్నానండి. ఇవి కూడా కొంచెం బాగానే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోన కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా కారం కూడా వేసుకుంటున్నానండి. చిటికెడు పసుపు, కొంచెం ధనియా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంచుమించుగా మునిగే వరకు. పూరీ కర్రీకి కొంచెం లూజ్గా అయితే బాగుంటుంది కదండి, అందుకని మునిగే వరకు బాగా ఒక టెన్ మినిట్స్ అయితే మాత్రం ఉడికించుకోవాలండి. ఇది కెళ్ళినంత వరకు సిమ్లో కాదు, అలాగని హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లోనే అది కెళ్ళినంత వరకు బాగా ఉడికించుకోవాలి. ముక్క ఉడికినంత వరకు ఆలు అంటే ఆలు ఉడికిపోయింది, మరొక కొద్దిగా బాగా ఉడికితే బాగుంటుంది అన్నమాట. అది కెళ్ళినంత వరకు ఉంచుకుంటానండి. ఇది కెరలడానికి చాలా టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను ఈ పూరి ముద్ద ఉంది కదా, దీన్ని పూరీల్లాగా పాముకొని ఒక పక్కన పెట్టుకుని ఉంచుకుంటాను. బాగా కెలుతుంది కదండి, ఉడుకుతుంది. ఈ టైంలో మనం కొంచెం ఇందులోన పిండి కలుపుతారు, శనగపిండి కలుపుతారు కదండి అందరూ హోటల్లోన గట్టాను. శనగపిండి కన్నాను మనం కొంచెం ఎక్కువ కాదు, కొంచెం ఒక స్పూన్ చాలు. ఒక స్పూను రైస్ ఫ్లోర్ కలిపేమండి, అదేనండి వరిపిండి, బియ్యం పిండి కలుపుతారు. కలిపేమనుకోండి అంత థిక్నెస్ రాదు. శనగపిండి అంటే కొంచెం కొంతమందికి పడుతుంది, కొంతమంది పడదు కదండి. అందుకని నేను రైస్ ఫ్లోర్ కలుపుతున్నానండి. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి చెప్పండి. అంటే బియ్యం పిండి కూడా, అంటే శనగపిండికి బదులు బియ్యం పిండి కలుపుతారని సంగతి ఎంతమందికి తెలుసో కామెంట్లో కొంచెం చెప్పండి. ఇప్పుడు దీన్ని వాటర్లో మిక్స్ చేసుకుంటానండి. అంటే ఇది ఇప్పుడు థిక్నెస్ కూడా కలపకూడదు, బాగా పల్చగా కలపాలన్నమాట. ఎందుకంటే థిక్ కలిపామనుకోండి కర్రీ బాగా థిక్ అయిపోద్ది. సో మరి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే కలిపేమా లేదా అని తెలియకుండా కల వేసుకోవాలండి. మరీ తిక్కుగా కలిపినా ఏం బాగోదు అన్నమాట. ఇలా పలచగా కలుపుకుంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. కెరులుతుంది కదండి. ఇప్పుడు ఇంత వాటర్ ఉంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ నుంచి ఆఫ్ చేసేయాలి, లేదంటే ఇంకా బాగా తిక్కుగా అయిపోద్ది కర్రీ. ఫస్ట్ దించే ముందే వేస్తారన్నమాట. అయిపోతుంది ఆల్మోస్ట్. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచితే దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు ఇది అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేస్తాను. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుంటానండి. ఆల్రెడీ ఆయిల్ పెట్టాను, సిమ్లో పెట్టి ఉంచాను. ఇప్పుడు ఇది ఇటువైపు షిఫ్ట్ చేశానండి. ఇది ఆయిల్ హీట్ ఎక్కిన లోపు నేను పూరీలని బాగా పాముకొని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటానండి.
పూరీకి ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ఈ లోపల నేను పూరీని పాముకుంటున్నాను. పాముకొని ఈ పళ్ళెంలో ఇలా వేసుకున్నాను అనమాట. చూసారా, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం పూరీలు వేసుకుంటున్నామండి. మీరు ఫస్ట్ పూరి ఎవరికి ఇస్తారండి మీ ఇంట్లోనా? కామెంట్ చేయండి. నేను ఫస్ట్ ఏదైనా వండిన వండాక ఫస్ట్ మా వారి ఇంట్లో ఉంటే మా వారికే ఇస్తానండి. లేదు అంటే మా పిల్లలు ఎవరో ఒకరికి ఇచ్చేస్తానండి. మా పాప ఉంటే మా పాపకి, లేదంటే మా బాబు ఉంటే మా బాబుకి. చూసారా, బాగా పొంగింది కదండి. చాలా కలర్ఫుల్గా కూడా వచ్చింది, బాగుంది కదా. ఇందులో వేసుకుంటాను. చాలా కలర్ఫుల్గా వస్తుందండి, చాలా బాగా ఫ్రై అవుతుంది. ఇలాగే అన్ని పూరీల్ని ఫ్రై చేసుకోవాలండి. అయిపోయిందండి పూరి రెడీ అయిపోయిందండి. మా పిల్లలు కూడా ఇచ్చేసాను, ఆల్రెడీ తింటున్నారు. కర్రీ చాలా బాగుంది అంటున్నారండి. ఈ ప్రాసెస్లో ఈ కర్రీని, పూరీ కర్రీని ప్రిపేర్ చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.